నమస్తే, welcome to N ninety nine news. Media మిత్రులు ఆత్మీయ సమావేశం నిర్వహించిన అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఈ రోజు అనపర్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా మిత్రుల గురించి మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికలలో మీరు నన్ను మా పార్టీ సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకొని వెళ్ళడానికి ఎంతో సహకరించారు. అలాగే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా మీరు ప్రతి సమాచారంను ప్రజలకు చేరవేసి తమ పార్టీ గెలుపొందేలాగా ప్రతి మీడియా సోదరుడు కృషి చేయాలని ఆయన కోరారు. ఇక అనపర్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ సబ్బెల్ల కృష్ణారెడ్డి మాట్లాడుతూ రాజకీయ నాయకులకు ప్రజలకు మధ్య మీడియా ప్రతినిధులు వారధి వంటి వారని, మీరు మీరు నిజాలు నిర్భయంగా రాయాలని, ప్రజలకు మా పార్టీ చేసిన అభివృద్ధి సంక్షేమం ఎంత చేశామో ప్రజలకు తెలియపరిచేలాగా మీరు ప్రచారం చేసి మరల మేము గెలిచి అధికారంలోకి వచ్చే విధంగా మీరు సహకారం అందించాలని ఆయన కోరారు.
కోరుతా ఉన్నా. ఎప్పటి నుంచో నా కోరిక అది. కనపడిన విలేకరులు చెప్తానే ఉన్నాను, కానీ ఇప్పుడు అందరూ దొరికారు కాబట్టి ఒక మాట చెప్తా ఉన్నా, దయచేసి మీరు ఎవరు ఏమనుకోవద్దు. మీలో కొద్దిపాటి మార్పు.
మన నాలుగు మండలాలలో కూడా అంటే జర్నలిస్టులకు సంబంధించి రెండు మండలాల్లో కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. మిగతా రెండు మండలాల్లో కూడా చేయలేదు. ముఖ్యంగా మన బిక్కవోల్లో ఒక ప్రెస్ క్లబ్ భవనాన్ని కూడా నిర్మించి మన జర్నలిస్ట్ సోదరులకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా రంగంపేట మండలంలో కూడా కొంతమందికి అక్కడ స్థలాలు లభ్యతను బట్టి కొంతమందికి ఇళ్ల స్థలాలు కూడా మరి పట్టాలు కూడా ఇవ్వడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, అంటే మిగతా చోట్ల దాంట్లో ఇంకా స్థలం ఇంకా సేకరణ అయ్యే అవక పూర్తవలేదు. రంగంపేట మండలంలో కొద్ది మందికి మాత్రం ఇవ్వడం జరిగింది. ముందుగా సీనియర్స్ ఉన్న స్థలాన్ని బట్టి సీనియర్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి రాను రోజుల్లో కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి చెప్పడం జరిగింది, అంతా బాగుంటే దేవుడి దయ వల్ల మళ్ళీ స్థలాలు వీళ్ళకి సెపరేట్గా సేకరిస్తే తప్పనిసరిగా అది కూడా మా వంతు సహకారం అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you. నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, మరి గత ఎలక్షన్ ముందు కూడా మీడియా సోదరులతో మాట్లాడడం జరిగింది. గత ఐదు సంవత్సరాలు కూడా నేను అధికారంలో ఉన్నప్పుడు మీరందరూ కూడా సహకరించారు. అదేవిధంగా మిమ్మల్ని కోరేది కూడా ఒకటే, మాలో కానీ ప్రభుత్వంలో కానీ లోటుపాట్లు ఏమైనా కూడా మీడియా ద్వారా మాత్రం మీరు ఎప్పుడూ కూడా ఎత్తి చూపించండి. అంతేగాని ఎవరైనా ఆధారాలు లేకుండా తప్పుడు ఆరోపణలు చేసినప్పుడు మాత్రం ఒక వ్యక్తి పదే పదే తప్పుడు ఆరోపణలు చేస్తుంటే ఒకటికి రెండు సార్లు చూసిన తర్వాత తర్వాత మీరు మాట్లాడేదానికి ఏమన్నా ఆధారాలు ఉన్నాయా అని ఆధారాలు అడిగి నిజంగా నా పైన ఏమన్నా ఆరోపణలకి ఆధారాలు ఉంటే మీరు హెడ్లైన్స్తో వేసినా కూడా నేను ఎప్పుడు కూడా ఫీల్ అవ్వను. ఎందుకంటే తప్పు చేస్తే తప్పనిసరిగా మనం ప్రజల్లో మరి సమాధానం చెప్పాల్సిన డ్యూటీ మనకు ఉంటుంది కాబట్టి హెడ్లైన్స్ వేసినా కూడా నేను బాధపడిన ఎప్పుడు కూడాను. కానీ తప్పుడు ఆరోపణలకి ఆధారాలు లేకుండా ఎవరైనా ఆరోపణలు చేస్తే మాత్రం తప్పనిసరిగా ఆధారాలు చూపించమని చెప్పండి. లేదంటే ఆ వార్తలు పక్కన పెట్టండి. నేను చేసినా ఇంకొకళ్ళు చేసినా ఎవరికన్నా సరే, నా అపోజిషన్ వాళ్ళనే అన్నాం, మేం చేసినా కూడా అంతే. ఏదైనా ఒక వ్యక్తి పైన ఆరోపణ చేసినప్పుడు దానికి కనీసం ఆధారాలు లేకుండా చేస్తే పత్రిక యొక్క క్రెడిబిలిటీ పోతుంది, తర్వాత విలేకరుల యొక్క క్రెడిబిలిటీ కూడా పోతుంది. ఎందుకంటే ఏ వార్త పడితే ఆ వార్త వచ్చేస్తుంది. ఎవరి మట్టి కాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏయో మాట్లాడుతుంటే అవన్నీ మాట్లాడుతుంటే ఏది నిజమా ఏది అబద్ధమా అన్నది కూడా ప్రజలకు తెలియదు. తర్వాత ఈ పేపర్లో వచ్చి ఇంతే రాలేదు, ఈ ఛానల్లో వచ్చి ఇంతే ఏ నిజాలు ఉండవులే అన్నట్టుగా పోతుంది. కానీ ఆ క్రెడిబిలిటీ సంపాదించడమే చాలా కష్టం. క్రెడిబిలిటీ ఉన్న వార్తలు డెఫినెట్గా మీకు ఆ ఛానల్కి కానీ మీ పేపర్కి కానీ ఏదైనా ఒక న్యూస్ వచ్చిందంటే, ఇందులో న్యూస్ వచ్చిందంటే సెవెంటీ పర్సెంట్ కరెక్ట్ అవుద్ది ఇది అన్నట్టుగానే మరి ప్రజలు కూడా భావించే విధంగా మీరు చేయాలి ఆ విషయాలన్నీ. ముఖ్యంగా మరి మీలో బహుశా చిన్నవాళ్ళకి తెలియకపోవచ్చు, ఎప్పుడో నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల క్రితం బీహార్లో జరిగిన ఒక సంఘటనని అరుణ్ శౌరి, ఆ రోజుల్లో ఫేమస్ జర్నలిస్ట్ అరుణ్ శౌరి ఇండియన్ ఎక్స్ప్రెస్లో న్యూస్ ఐటెం కింద రాస్తే అప్పట్లో బీహార్ అవినీతిని ఆధారాలతో దాన్ని చూపెడితే బీహార్ రూలింగ్ పార్టీయే మరి రిజైన్ చేసింది. అంటే మన వార్తలకి మీడియా పవర్కి కూడా ఇది ఒక ఉదాహరణగా చెప్పొచ్చు. అంటే మీడియా పేపర్లు చదివే వాళ్ళే తక్కువ, ఊళ్ళో కొంతమంది ఎడ్యుకేటెడ్ అయ్యి చదవడం, లేదంటే ఏదో రేడియోలో వార్తలు వినడమే తప్ప అంతకంటే లేదు. ఇప్పుడు కళ్ళకు కట్టినట్టుగా ప్రత్యక్షంగా మరి నిమిషాల్లో సోషల్ మీడియా ద్వారా వచ్చేస్తుంది. అదే కాకుండా మరి ప్రజలకు కూడా అవేర్నెస్ కూడా బాగా పెరిగింది కాబట్టి మీ బాధ్యత మరింత పెరిగిందని కూడా నేను భావిస్తూ, మరి రాను రోజుల్లో కూడా మీరందరూ కూడా గతంలో నాకు ఏ రకంగా అయితే మరి సపోర్ట్ ఇచ్చారో అదేవిధంగా మీ సహకారం ఎప్పుడూ కూడా ఉండాలని కోరుకుంటూ, సహకారంతో పాటు మాలో ఉన్న లోటుపాట్లు ఏవైనా కూడా మీరు ఎత్తి చూపించండి, అందులో మొహమాటం లేదు. కానీ విత్ ఎవిడెన్స్ మాత్రం చెప్పవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ, ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్తాను. మొన్న మధ్య ఎక్స్ఎమ్మెల్యే ఏదో ఆరోపణలు చాలా ఆరోపణలు చేశాడు, అవి మీ అందరికీ ఇది కూడా తెలుసు, అందులో వాస్తవాలు ఎంత వాస్తవాలు ఎంత. తను చెప్పిన దానికి కూడా మేము ఫ్లెక్స్లు పెట్టి మరీ క్లియర్గా చూపించాం, దాని మీద స్పందన లేదు. అంటే దాన్ని బట్టి తెలుసు, నా ఒక్క ఎవిడెన్స్ చాలు. ఎవరు చేసేది అసత్యారోపణలు, ఎవరు చేసేది దానికి ఎవిడెన్స్లు ఉన్నాయా లేవా అన్నది వేరే. మీరు అన్నం ఉడికిందా లేదా అన్నది మన సామెత ఉంది కదా, అంతా పిసకక్కర్లేదు, ఒక మెతుకు పట్టుకుంటే చాలని. అదేవిధంగా ఒక్క ఇన్సిడెంట్ మీరు చూస్తే తెలుస్తుంది ఎవరు. కాబట్టి రేపొద్దుట నేను చేసినా ఇంకో వ్యక్తి చేసినా ఇంకో వ్యక్తి చేసినా తప్పుడు ఆరోపణలు చేసినప్పుడు మాత్రం అటువంటి వాటికి ఎప్పుడూ కూడా ప్రాధాన్యత ఇవ్వద్దు. ఒకసారి చూడండి, ఎవిడెన్స్ పట్టురమ్మారంటే ఎవరినన్నాను, ఎవిడెన్స్ లేదనుకోండి నెక్స్ట్ పక్కన పాడండి అలాంటి వార్తలు. ఇంకా కావాలంటే అలాంటి చెత్త వార్తల కంటే కూడా ఎన్నో ప్రజా ఉపయోగమైన వార్తలు చాలా ఉన్నాయి, అది మీకు నేను చెప్పక్కర్లేదు. ప్రజలకు సంబంధించిన సమస్యలు కానీ, ప్రభుత్వంలో లోటుపాట్లు కానీ, ప్రభుత్వం అందించే పథకాల్లో ఎక్కడన్నా ప్రజలకు అందే విధంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా ఏమిటా, ఇటువంటి మీద మీరు ఎక్కువ దృష్టి సారించండి. నిజంగా అటువంటి చేస్తే సమాజానికి ప్రజలకి కూడా ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే, మళ్ళీ నా నోటంట మళ్ళీ నేను చెప్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా మరి రాను రోజుల్లో కూడా మీరందరూ గతంలో ఏ రకంగా అయితే మరి సహకరించారో అదేవిధంగా సహకరించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.